నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్. నా పేరు వచ్చేప్పటికి కోటేశ్వరరావు. ఈ వెంచర్ వచ్చేటప్పటికి గోల్డెన్ ప్రాపర్టీస్. ఇది ఈ ఫ్లాట్లు వచ్చేటప్పటికి నూట యాభై గజాల నుంచి ఉన్నాయి, ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉన్న వెంచర్ ఇది. ఇది ఎన్హెచ్ సిక్స్టీన్కి, నేషనల్ హైవేకి, రామకృష్ణ వెనిజాకి అతి సమీపంలో ఉన్న వెంచర్ ఇది. గోల్డెన్ వెంచరు, ఎల్పి నెంబర్ కూడా వచ్చేసింది. ఇది నూట యాభై గజాల ఫ్లాట్లు ఇవి కనపడేవి. అతి ఎవరైనా నూట యాభై గజాల ఫ్లాట్లు కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి nine seven double zero six four one six five nine. ఇది గోల్డెన్ ప్రాపర్టీస్. ఈ వెంచరు అంతా బాగానే ఉంది. మా మెయిన్ రోడ్డు వచ్చేటప్పటికి నలభై అడుగుల రోడ్డు తీశారు. వెంచరు ఎల్పి నెంబర్ కూడా రెడీగానే ఉంది. డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అయ్యిద్ది. ఫ్లాట్లు దాదాపు అన్నీ సేల్ అయినాయి. ఏ కొన్ని ఫ్లాట్లే ఉంటాయి ఉన్నాయి అని అన్నారు ఉన్నాయి అన్నారు. నూట యాభై గజాల నుంచి స్టార్టింగ్ ఉంది వెంచర్లో. ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చి nine seven double zero six four one six five nine. ఈ వెంచరు కాజా నంబూరు పొలిమేర రోడ్డుకు ఆనుకొని ఉన్న వెంచర్ ఇది. గోల్డెన్ ప్రాపర్టీస్ చూస్తున్నంత గోల్డెన్ ప్రాపర్టీసే వెంచరు. ఏ ఫేస్లో కన్నా పడమటి ఫేస్ కావాలన్నా, కార్నర్ ఫేస్ కావాలన్నా ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఈ వెంచర్ వచ్చేది గోల్డెన్ ప్రాపర్టీస్ ఇది.